ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు విషయానికి వస్తే Telangana లో ఇప్పుడు ఇంతకు ముందు రేవంత్ రెడ్డి ఆప్కే అదాలత్ షోలో ఏమన్నారు అంటే, మీరు ఫాలో అయి ఉంటే మీకు అర్థమై ఉంటుంది. ఏమన్నారు ఆయన? ఎన్నికల ముందు కేజ్రీవాల్ అరెస్ట్ ఎందుకు అని. మరి ఎన్నికల ముందు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎందుకు, ఆగొచ్చు కదా కాసేపు అనేది సూటి ప్రశ్న. సరే, ఏదేమైనప్పటికీ ఇప్పుడు దర్యాప్తులో ఉంది కాబట్టి ప్రభాకర్ రావుపై ఒత్తిడి, ట్యాపింగ్తో సంబంధం ఉన్న లీడర్ల నుంచి ఇప్పటికే వారితో టచ్లో ఉన్నట్లు అనుమానాలు, ఇక్కడికి రావద్దని ఆయనకు సూచించినట్లు సందేహాలు, విచారణకు హాజరైతే ఇరుక్కుపోతామనే ఆందోళన, స్టేట్మెంట్లలో అందరి నోటా ప్రభాకర్ రావు పేరే. మరోవైపు ఆయన్ను రప్పించేందుకు పోలీసుల ప్రయత్నం, లుకౌట్ నోటీసులు ఇచ్చిన ఫలితం శూన్యం, అనారోగ్యం పేరుతో విదేశాల్లోనే మకాం. ఇక లై డిటెక్టర్ పరీక్షకు నేను రెడీ, నాతో పాటు సీఎం రేవంత్ రెడ్డి సిద్ధమా? భట్టి, ఉత్తమ్, పొంగులేటి ఫోన్లను ఆయనే ట్యాపింగ్ చేయిస్తున్నారు. నిఘా వ్యవస్థను దుర్వినియోగం చేస్తే ఎవరికైనా శిక్ష పడాల్సిందే. చివరి వరకు కాంగ్రెస్లోనే ఉంటానని ముఖ్యమంత్రి చెప్పగలరా? కడియం చేసింది మోసం కాదు, నయవంచన. ప్రైవేటు టీవీ ఛానల్ డిబేట్లో కేటీఆర్. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే పలువురు నిందితులను ఎంక్వైరీ చేసిన అధికారులు వారి స్టేట్మెంట్లను రికార్డ్ చేశారు. ఇప్పటి వరకు అరెస్ట్ అయి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి మాజీ అధికారులైన ఓఎన్డి రాధాకిషన్ రావు, అదనపు ఎస్పీ భుజంగరావు తిరుపతన్న, డిఎస్పీ ప్రణీత్ రావు వేరువేరుగా ఇచ్చిన స్టేట్మెంట్లలో చీఫ్గా ఉన్న ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే అంటూ వారు వెల్లడించారు. కొందరి రిమాండ్ రిపోర్టుల్లో పోలీసులు ఈ అంశాన్నే పేర్కొన్నారు. దీంతో ఆయన్ను అదుపులోకి తీసుకుని ప్రశ్నించడం ద్వారా మరిన్ని వివరాలు వెలుగులోకి వస్తాయని, ఎంక్వైరీ కొలిక్కి వస్తుందని దర్యాప్తు టీం భావిస్తున్నది. కానీ ట్యాపింగ్తో సంబంధం ఉన్న లీడర్లు మాజీల నుంచి ప్రభాకర్ రావు లీడర్లు అండ్ మాజీల నుంచి ప్రభాకర్ రావుపై ఒత్తిడి పెరుగుతున్నట్లు తెలుస్తున్నది. వారితో ఇప్పటికే ఆయన టచ్లో ఉన్నట్లుగా అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. విచారణ కోసం అధికారుల ఎదుట హాజరు కావద్దని, హాజరైతే ఇరుక్కుపోతామని ఆయనకు వారు సూచించినట్లుగా పోలీసు వర్గాల్లో చర్చ నడుస్తున్నది. అందులో భాగంగానే ఆయన ఇక్కడికి రావడం లేదని టాక్. అనారోగ్యం పేరుతో విదేశాల్లోనే ఆయన ఉండిపోయారట. గతంలోనూ ఎస్ఐబిలో పనిచేసిన ఆ ఆఫీసర్లంతా ప్రస్తుతం జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. వీరందరికీ అప్పట్లో చీఫ్గా వ్యవహరించిన ఇంటెలిజెన్స్ ప్రభాకర్ రావు మాత్రం రాష్ట్ర పోలీసులకు అందుబాటులోకి రాకుండా అనారోగ్యం పేరుతో విదేశాల్లో ఉన్నారు. అమెరికా, దుబాయ్ అంటూ రకరకాల వార్తలు వచ్చినా ఇప్పుడు ఆయన్ను రప్పించటం ఇన్వెస్టిగేషన్ టీంకు కీలకంగా మారింది. ఇప్పటికే లుకౌట్ నోటీసులు ఇచ్చినా ఫలితం లేకుండా పోయింది. క్యాన్సర్ ట్రీట్మెంట్ పేరుతో ఫారెన్లో ఉన్న ఆయనను ఏ దారిలో రప్పించాలనేది పోలీసులకు సవాలుగా మారింది. ఆయనను రప్పించడానికి ఉన్న మార్గాలపై న్యాయ నిపుణుల సలహాలు కీలకంగా మారాయి. ఇక ప్రభాకర్ రావు వస్తే నాటి అధికార పార్టీ నేతలకు చిక్కులు అంటూ కూడా ఒక అంశం బయటకు వస్తూ ఉంది. కింది స్థాయి అధికారులతో ఫోన్ ట్యాపింగ్ పై ఇప్పటికే కొన్ని వివరాలను వెల్లడించారు. ప్రభాకర్ రావు సైతం విచారణకు హాజరైతే వాటిని ధృవీకరించే తీరులోనో లేకపోతే తిరస్కరించే విధంగానో స్టేట్మెంట్ ఇవ్వక తప్పదు.
దీంతో అప్పటి అధికార పార్టీ నేతలకు కొన్ని చిక్కులు తప్పవనే వాదన తెరపైకి వచ్చింది. మరి అప్పటి అధికార పార్టీకి సంబంధించిన నేతలు ఇప్పుడు చాలామంది ఈ పార్టీలో గెలిపోయారు కదా, ఎక్కడ కాంగ్రెస్ పార్టీలోకి. మరి అందులో ఎవరైనా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలకంగా ఉంటే అది తెలుసుకోవాలి ఫస్ట్. సో ఆయన నోరు విప్పితే అనివార్యంగా కొంతమంది లీడర్ల పేర్లను వెల్లడించాల్సి వస్తుందని, అది రాజకీయంగా మెడకు చుట్టుకునే ప్రమాదం ఉన్నదనేది వారి భయం. ఈ పరిస్థితుల్లో ప్రభాకర్ రావు తీసుకునే నిర్ణయం కీలకమవుతున్నది. ఫోన్ ట్యాపింగ్ దర్యాప్తు కీలక దశకు చేరుకున్నందున ప్రభాకర్ రావును ప్రశ్నించి స్టేట్మెంట్ రికార్డు చేయటం కీలకం. కానీ ఆయనను విదేశాల నుంచి రప్పించడంలోనే అనేక సవాళ్లు ఉన్నాయనేది పోలీసుల వాదన. విచారణకు హాజరు కావాల్సిందిగా ప్రభాకర్ రావు కుటుంబ సభ్యులు, సన్నిహితుల నుంచి ఒత్తిడి తీసుకురావడమా, లేక కేంద్ర ప్రభుత్వాన్ని సహాయం కోరడమా, లేదంటే ఇప్పటికే క్రింది స్థాయి అధికారులు ఇచ్చిన స్టేట్మెంట్లు ఆధారంగా పొలిటీషియన్లకు నోటీసులు ఇచ్చి ప్రశ్నించడమా, ఇలాంటి అనేక సందేహాలతో ఇన్వెస్టిగేషన్ టీంకు చిక్కులు ఏర్పడ్డాయట. ప్రభాకర్ రావు హాజరైతే ట్యాపింగ్లో ప్రమేయం ఉన్న నేతలకు ఇబ్బందులు, హాజరు కాకుంటే పోలీసులకు తలనొప్పి. ఈ క్రమంలో తదుపరి చర్యలు ఆసక్తికరంగా మారాయి. కొన్ని రోజుల క్రితం స్వయంగా ప్రభాకర్ రావే ఓ పోలీసు ఉన్నతాధికారితో ఫోన్లో మాట్లాడడం, ఆ తర్వాత విచారణకు హాజరవుతానని లీకులు ఇవ్వడంతో ఇక ఆయన విచారణకు హాజరవుతారని ఇన్వెస్టిగేషన్ టీం భావించింది. ఈలోగా పలువురిని కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించడం, స్టేట్మెంట్లను రికార్డ్ చేయటము కంప్లీట్ చేసింది. కానీ ప్రభాకర్ రావు హాజరు కాకపోవడంతో దర్యాప్తు ప్రక్రియ అసంపూర్ణముగా మిగిలిపోయింది. మరోవైపు కస్టడీలో ఉన్న సమయంలో రాధాకృష్ణరావు, భుజంగరావు, తిరుపతన్న తదితరుల ద్వారా కూడా ప్రభాకర్ రావును రప్పించేందుకు ఉన్న మార్గాలపై పోలీసులు ఆరా తీసినట్లుగా సమాచారం. ప్రభాకర్ రావు వచ్చి కొన్ని రోజులు కస్టడీలో ఉండి స్టేట్మెంట్ ఇస్తే ఆయనకు సగం టెన్షన్ తగ్గుతుందని, లేదంటే దర్యాప్తు కాంప్లికేట్గా మారి కొత్త చిక్కులు ఎదురవుతాయన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంతో సన్నిహితుల ద్వారా ఆయనకు పోలీసులు ఆ మెసేజ్ పంపించినట్లుగా తెలిసింది. మరి కుటుంబ సభ్యులు, సన్నిహితుల ద్వారా పోలీసులు పెంచే ఒత్తిడి పనిచేస్తుందా, లేక ప్రమేయం ఉన్న నేతల పైరవి పనిచేస్తాయా అనేది రానున్న రోజుల్లో తేలుతుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు వెల్లడించే అంశాలు కీలకం కావడంతో పోలీసులు తీసుకునే తదుపరి నిర్ణయమే ఉత్కంఠను రేకెత్తిస్తున్నది అనేది ఇక్కడ తాజాగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బయటకు వచ్చింది. అలాగే ఇక్కడ ప్రభుత్వ వ్యవస్థల్ని దుర్వినియోగం చేసుకుని ఆయా అధికారంలో ఉన్నటువంటి ఆ సోకాళ్ళు నేతలందరూ ఇంక్లూడింగ్ జేపీ నడ్డా ఫోన్ని కూడా ట్యాప్ చేశారని నిన్న కథనాలు వచ్చినాయి. ఇక రేవంత్ రెడ్డి అయితే మొత్తం రేవంత్ రెడ్డి ఇంటి మీద నిఘా పెట్టిండట. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు, ఆయనే చీఫ్ మినిస్టర్, ఆయనకు సంబంధించిన ఇతర ముఖ్యమైన నేతలు ఆయనే 10 ఏళ్లు సీఎంగా ఉంటారని కితాబులు ఇవ్వడం జరుగుతోంది. ఈ వీటి నడుమ సూటిగా కొన్ని ప్రశ్నలు ఏంటంటే, ఇన్ని ఇన్ని ఆరోపణలు ఆధారాలు బయటపడుతున్నాయి కదా, మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి చొరబడిపోయినటువంటి ఆయా నేతల్లో గనక దీనికి సంబంధించిన నిందితులు ఉంటే అప్పుడు మీ యొక్క రియాక్షన్ ఏంటి? అలాగే కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు కూడా బీఆర్ఎస్ పైన మోపబడుతున్న ఇతర స్కాముల్లో భాగస్వాములై ఉంటే అప్పుడు మీ రియాక్షన్ ఏంటి? దీంతో పాటుగా ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత దీని మీద పూర్తిగా అంటే నాయకులు, అధికారులు కాదు, అధికారులు నిజంగా ఇక్కడ చెప్పాలంటే ఈ వీళ్ళందరూ కూడా అంటే నేతలు, రాజకీయ నేతలు అధికారుల్ని ఇష్టం వచ్చినట్లుగా పిండేసుకుంటారు. ఎవడు అధికారంలో ఉంటే వాడు, ఇంక్లూడింగ్ పోలీస్ డిపార్ట్మెంట్, ప్రతి ఒక్కరిని ఇష్టం వచ్చినట్లుగా వాడేస్తారు. ఇప్పుడు అడ్డంగా బుక్ అయింది ఎవరు? అధికారులే. సరే, ఆశకో భయానికో దేనికో వాళ్ళు తప్పులు చేశారు, కానీ అసలు సూత్రధారి ఎవడు, పాత్రధారి ఎవడు? వాడిని పట్టుకొని మెడపట్టి లోపల వేస్తే కదా ఇదంతా సెట్ అయ్యేది. కానీ అంత ధైర్యం చేస్తుందా Telangana గవర్నమెంట్? ప్రస్తుత Telangana గవర్నమెంట్ చెయ్యదు అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇందులో ప్రతి పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ప్రతి పార్టీకి సంబంధించిన వాళ్ళు. అంటే ఒక్క స్కామ్ గురించి అంటే ఫోన్ ట్యాపింగ్ దీని గురించే కాదు, ఈ నేరమనే కాదు, ధరణి పోర్టల్ తీసుకోండి, అందులో అన్ని పార్టీల నేతల స్కాములు ఉన్నాయని ఒక వార్త. సో ఇవన్నీ అబ్జర్వ్ చేసుకొని ముందుకు వెళ్ళకపోతే ప్రజలు మోసపోతారు. ఈ ప్రతి వస్తా ఇప్పుడు గ్యారంటీలని బయటకు వచ్చారు. ఇక్కడ Telangana లో ఉన్నటువంటి అప్పులు చూసుకుంటే తలకమోపిడి ఉన్నాయి. వీటి నడుమ ఈ ఫ్రీ స్కీమ్లు ఇవి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. వాటికి సంబంధించిన అవగాహన ప్రజల్లో కల్పించాలా. కేంద్ర ప్రభుత్వ స్కీములు ఉన్నాయి, వాటి గురించి అవగాహన కల్పించాలా, కొంత లబ్ధి చేకూరుతుంది. ఇవన్నీ కూడా చెప్పాల్సిన సమాచారం ప్లేస్లో ఎంతసేపు ఈ స్కాములు, స్కీములు, ఈ గోలే మాట్లాడుకుంటూ ఉంటే రేపు పొద్దున మనం ఏం సందేశం ఇస్తున్నట్లు, ప్రజలకు ఏం చైతన్యం కలిగిస్తున్నట్లు? అందరూ దొంగలే, ఎవరిని ఎన్నుకోవాలో అర్థం కాదు అనే పరిస్థితికి వచ్చేసింది ఈరోజు. పవర్ఫుల్గా మాట్లాడే ఇప్పుడు ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారైనా సరే ఈ విషయంలో ఎలా వ్యవహరిస్తారు అనేది టైం will decide.